నమస్కారం అండి. మేము పల్నాడు జిల్లా జడ్డవారిపాలెం గ్రామం నూజెండ్ల మండలంలో ఉన్నాము. జడ్డవారిపాలెం గ్రామంలో కడలి రవి అనే రైతుకి తన మిరప తోటకి సంబంధించి నల్లి ద్వారా ఆయన ఇబ్బంది పడుతున్నప్పుడు మేము సరోవర్ అగ్రి సైన్సెస్ వారు 3 పిచికారీలు ఏవైతే రికమెండ్ చేశారో, మొదటిది వచ్చేసరికి విజేత ధ్రువశ్రీ అండి. అదే తర్వాత టెస్లా క్రివి. ఈ విజేత ధ్రువశ్రీయే మొట్టమొదటి పిచికారీ మాత్రమే కడలి రవి గారు చేశారు. కడలి రవి గారు చేసినటువంటి మొట్టమొదటి పిచికారీ తర్వాత గతంలో ఆయన తోట ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఆయన తోట ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి ఆయన మాటల్లోనే వినండి మీరు.
చెప్పండి.
ఇంతకుముందు ముడత పట్టి బాగా ముడతగా ఉండేది. ఈ విజేత కొట్టినాక ముడత కానీ ఏమీ లేదు.
చెప్పాలి.
ఫస్ట్ విప్పారింది. ఇప్పుడు అంతా కూడా పూత కానీ
పూత మీరు తోట చూడండి ఒకసారి, పూత కానివ్వండి,
నల్లి కానీ తోట కూడా చూడండి, అంతా కూడా బాగానే ఉంది.
మొత్తం తోట పూత పట్టుకుందండి.
మొత్తం అంతా తోట కూడా పూత పట్టింది.
అదేవిధంగా గ్రోత్ కూడా, ఎదుగుదల కూడా మొక్క చాలా ఆరోగ్యవంతంగా వచ్చింది.
గ్రోత్ కూడా
వచ్చే ఇగురు కూడా మంచి క్వాలిటీతో వస్తుంది. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. పూత చాలా అద్భుతంగా కూడా వచ్చింది. ఫ్లవరింగ్ రావటం కానీ, వచ్చే తోట క్వాలిటీ రావటం కానీ వాడుకోవచ్చు.
విజేత అయితే వాడుకోవచ్చు.
మీరు ఒక్కసారి మళ్ళీ మీరు టెస్లా కూడా వాడారు కదా, అయితే మీరు ఒకటి గమనించండి, మేము 3 పిచికారీలు రికమెండ్ చేసాం.
ఫస్ట్ మొదటిది వాడు.
రవి గారు వాడింది ఫస్ట్ పిచికారీ మాత్రమే.
నువ్వు చెప్పు.
నేను టెస్లా వాడానండి. టెస్లా అయితే బాగానే పనిచేసేది, తోట బాగానే ఉన్నది.
Thank you. నేను అందరికీ రికమెండ్ చేసేది ఏంటంటే అండి, ఒక్క పిచికారీలోనే చాలా అద్భుతమైన క్వాలిటీ వస్తుంది. దయచేసి రైతు సోదరులందరూ కూడా 3 పిచికారీలు వాడుకోవచ్చు. రైతులు కూడా జడ్డవారిపాలెం గ్రామంలో వీళ్ళందరూ కూడా మిర్చి రైతులే అండి. ఒకసారి మీరు వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకోవచ్చు. కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్స్ కూడా పెడతాం వీడియోలో. Thank you అండి. Thank you.